చామంతిని డిశ్చార్జ్ చేయటంతో ఇంటికి వచ్చి ఉంటుంది. తాను రాసిన ప్రేమలేఖని బుక్లో పెట్టుకొని ఆ బుక్ తీసుకొచ్చి ఉంటుంది. ఇక ప్రేమ్ నిలబడి ఉంటే ప్రేమ్ బాబు ఇదిగోండి అంటూ ఆ బుక్కుని ప్రేమ్ చేతిలో పెట్టడంతో ప్రేమ్ ఓపెన్ చేసి చదువుతూ ఉంటాడు. మీకు ఎక్కడి నుంచి మొదలుపెట్టి చెప్పాలో నాకు అర్థం కావటం లేదు ప్రేమ్ బాబు. నా గుండె చప్పుడు చెప్తూ ఉంది. ఏదో చెప్పాలని నా గుండె నాకు చెప్తోంది. మీరు నా పక్కన ఉంటే నాకు మా నాన్న గుర్తుకు వస్తాడు. మా నాన్నే నా పక్కన ఉన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. నా జీవితం మీతోనే, నా చివరి శ్వాస మీ ఒడిలోనే. ILOVEYOU Prem బాబు అని ఆ ప్రేమలేఖలో చామ్ రాసి ఉంటుంది. ప్రేమ్ ఇదంతా చదువుకుంటూ చామ్ ILOVEYOU చెప్పటంతో ఒకవైపు సంతోషపడుతూ ఉంటాడు. అయితే రమాదేవికి ఒట్టు వేసి మాట ఇచ్చిన విషయం గుర్తుకు వచ్చి చామ్ నాకు ILOVEYOU చెప్పినా నేను స్పందించలేని పరిస్థితి, అయ్యో ఏంటి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని చాలా మనసులో బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ్ ఏం మాట్లాడతాడా అని చామంతి ఎదురు చూస్తూ ఉంటుంది. మరి ఇప్పుడు ప్రేమ్ ఏం చెప్తాడు? కాసేపట్లో నిషా ప్రేమ్కి ఎంగేజ్మెంట్ కూడా జరగబోతూ ఉంది. మరి చామ్కి ఇప్పుడే నిజం తెలిసిపోతుందా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.